తాతగారు Mangalagiri సబ్ రిజిస్ట్రార్ గా పనిచేశారు. మీ హస్బెండ్ ఇక్కడ ఎమ్మెల్యే ఇప్పుడు ఎలా ఉంది మీకు?
నాకు ఇది లోకేష్ గారు పుట్టిన గడ్డలాగా అనిపిస్తుందండి. అనుబంధం చాలా డీప్లీ, చాలా ఆనందంగా ఉంది.
ఏది పుట్టిన గడ్డగా అనిపిస్తుంది?
Mangalagiri ఇక్కడ ఇల్లు కూడా ఇక్కడే Mangalagiriలో. సో చాలా ఆనందంగా ఉంది.
ఈ ప్రాంత ప్రజలకి, రాజధాని రైతులకి మీరు ఇచ్చే నమ్మకం, భరోసా ఏంటి?
ఎప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక కమిట్మెంట్ ఇస్తే ఎప్పుడు ఆ కమిట్మెంట్ పెట్టుకునే మనిషి ఆయన. తప్పకుండా ఇక్కడ రావాలి. ఎంతో మంది చాలా బాధల్లో ఉన్నారు. వాళ్ళ ల్యాండ్స్ ఇచ్చేసి స్వచ్ఛందంగా ఇచ్చి వాళ్ళందరికీ మేలు జరిగేలాగా చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా చూసుకుంటారండి.
అధికారంలోకి వచ్చినాక మళ్ళీ మీరు విజిట్ చేస్తారా Mangalagiriని?
మేము ఉండేది ఇక్కడేనండి. మా ఇల్లు ఇక్కడే ఉండవల్లిలో పక్కనే, ఇక్కడ నుంచి ఒక 20 నిమిషాలు. సో మేము ఉండేదే ఇక్కడ. విజిట్ చేయడం అనేది క్వశ్చనే లేదు. మా దేవాంశ కూడా ఇక్కడ చాలా ఇష్టం వాతావరణం.
మీరు Mangalagiri వేవర్స్ కూడా వేవర్శాల పెట్టారు, ఏంటి మీ ఫీలింగ్స్ ఏంటి?
అవును, ఇక్కడ వీవర్స్ అనేవాళ్ళు, ఇక్కడ చేనేత కార్మికులు చాలా టాలెంటెడ్. ఇక్కడ చేసిన మెటీరియల్ తోనే నేను నా డ్రెస్ కూడా వేసుకుంటున్నాను. చాలా కంఫర్టబుల్ గా ఉంది, చాలా లైట్ వెయిట్ గా ఉంది. ఇక్కడ ఓన్లీ ప్రాబ్లం ఏంటంటే గత 5-10 సంవత్సరాలుగా శ్రద్ధ ఎవరు పెట్టలేదు. సో తప్పకుండా ఇక్కడ వీవర్స్ కమ్యూనిటీకి డెవలప్మెంట్ అయ్యేటట్టు, అదే కాకుండా స్వర్ణకారులకు కూడా ఇక్కడ డెవలప్మెంట్ అయ్యేటట్టు ఒక ట్రస్ట్ కూడా, ఒక సంఘం కూడా ఇక్కడ పెట్టడం జరిగిందండి. అది తప్పకుండా అయ్యేటట్టు, అదే కాకుండా కంపెనీస్ తో టైఅప్ పెట్టుకుని మార్కెటింగ్ అయ్యేటట్టు మేము చూస్తాం.
Mangalagiri ప్రజలు మీకు కరెక్ట్ అయ్యారా?
ఏంటంటే బాగా నేను ఎప్పుడే చెప్పాను, వీళ్ళ అందరూ చుట్టూ ఉండే వాళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ లాంటి వాళ్ళే.
Mangalagiri ప్రజలు మీకు కరెక్ట్ అయ్యారా?
నన్ను బాగా వాళ్ళ కూతురులాగా చూసుకుంటున్నారు. చాలా ఆనందంగా ఉంది, సొంత ఊర్లాగా అనిపిస్తుంది.
ఓకే,
ఇప్పుడు రోడ్ షో ఎలా అనిపించింది మీకు? ఇంత జనం మధ్య రోడ్ షో చేశారు కదా.
యాక్చువల్లీ బిగినింగ్ లో నేను చాలా నర్వస్ గా ఉన్నానండి. ఇప్పుడు దాకా రోడ్ షో అనేది నేను ఎప్పుడూ చేయలేదు. కానీ ఇక్కడికి వచ్చి ఇక్కడున్న ప్రజల స్పందన, ప్రేమాభిమానాలు చూస్తుంటే నాకు కూడా వాళ్ళు ఒకలాగా అనిపించింది, చాలా అందంగా అనిపించింది. అదే కాకుండా మన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ బయటే చేయడం అనేది చాలా ఆనందంగా అనిపించింది.
లోకేష్ గారి గెలుపుపై మీ ధీమా ఏంటి?
తప్పకుండా గెలుస్తారండి, అంత డౌట్ లేదు. ఎంత మెజారిటీతో గెలుస్తారనేది మనం వెయిట్ చేసి చూడాలి.
స్టేట్ మేడం, స్టేట్ గెలుపు.
స్టేట్ గెలుపు మనం మీరు చూస్తున్నారు, అందరి ప్రేమాభిమానాలు. తప్పకుండా ఇక్కడ అభివృద్ధి సంక్షేమం రెండు జరగాలంటే చంద్రబాబు నాయుడు గారి చీఫ్ మినిస్టర్షిప్ కిందే అవుతుందని అందరూ డిసైడ్ అయిపోయారు. అందులో డౌటే లేదు.
మేడం, ఇప్పుడు రెండు విడతలు ప్రచారం చేశారు, ఎలా అనిపించింది ప్రజల్లో?
రెండు విడతలు కాదండి, 4 విడతలు చేశాను. అంటే నేను చాలా ఎక్కువగా చిన్న కమ్యూనిటీస్ ఆఫ్ లేడీస్ దగ్గరికి వెళ్ళాను, మహిళల దగ్గరికి వెళ్ళాను. ఎందుకంటే మహిళా సాధికారత అనేది నాకు చాలా ప్యాషన్. ఒక పికిల్స్ కంపెనీ దగ్గరికి వెళ్ళాను, అదే గార్మెంట్ ఇండస్ట్రీస్ కూడా దగ్గర వెళ్ళాను. చాలా బాగా అనిపించిందండి.
లక్ష్మీ నరసింహస్వామిని కలిసారు, దేవుడు కలుస్తారు అప్పుడు లక్ష్మీ నరసింహస్వామిని పూజించారా ఏంటి ఆ టెంపుల్?
చేసామండి. ఆభరణాలు కూడా ఇవ్వటం జరిగింది, గోల్డ్ ఆభరణాలు. దేవాంశతో వచ్చాము. దేవాంశకి చాలా ఆనందంగా కనిపించింది ఇక్కడికి వచ్చినప్పుడు.
అండ్ తప్పకుండా మళ్ళీ వచ్చి దర్శనం తీసుకుంటాము. నాన్నగారికి టెంపుల్ అంటే చాలా ఇష్టం. నాన్నగారికి లక్ష్మీ నరసింహస్వామి అంటే చాలా భక్తి. సో చాలా కనెక్టెడ్ గా ఉందండి ఇక్కడ రావటం. అండ్ మొదటి రోడ్ షో కూడా ఇక్కడ చేయడం చాలా ఆనందంగా ఉంది.
మేడం, మీరు ఇప్పుడు స్థానికులు అయిపోయారు, ఎలా అనిపిస్తుంది మీరు ఒక?
చాలా ఆనందంగా అనిపిస్తుందండి. అందరిలో ఒకరిలాగా అనిపిస్తుంది. ఇక్కడ పిల్లలు కూడా చాలా ప్రేమతో నా దగ్గరకు వస్తున్నారు. అండ్ బాగా కమిటెడ్ గా ఉన్నాము. ఇది కొత్తగా చేసిన రిలేషన్షిప్ కాదండి. గత 5 సంవత్సరాలుగా ప్రతి పక్షంలో ఉన్నా కూడా లోకేష్ గారు ఎంతో చేశారు మంగళగిరికి. తన సొంత ఎఫర్ట్ తో, తన సొంత నిధులతో ఎన్నో కార్యక్రమాలు చేశారు. కాబట్టి ఇక్కడున్న వాళ్ళందరికీ లోకేష్ గారు అంటే చాలా ప్రేమ, చాలా అభిమానం.
Mangalagiri రూపురేఖలు మారిపోతున్నాయి మేడం.
తప్పకుండానండి. ఆయన విజన్, ఆయన ఆశయం చాలా స్ట్రాంగ్ the. భారతదేశంలోనే నంబర్ 1 నియోజకవర్గంగా మన మంగళగిరిని రూపుదిద్దుతారు.
Okay madam, thank you madam.
Thank you, thank you. చాలా తొందర చేశారు.